ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
సో వృశ్చిక రాశి నుండి వెళ్ళిపోయిన శని ఎక్కడికి వస్తాడు?
ధనస్సు.
అయిపోయింది, సింపుల్. అక్కడ వెళ్ళిపోయిన అర్ధాష్టమం ఇక్కడికి వచ్చింది.
సో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం.
రెండవది ధనుసు రాశి వారికి నాలుగో ఇంట్లో షష్టగ్రహ కూటం వస్తుంది.
ఓ
నాలుగో ఇంట్లో శని వస్తున్నాడు, శనితో పాటు షష్టగ్రహ కూటం వస్తుంది.
ఓహో.
సో వీళ్ళకు ఉండే అతిపెద్ద సమస్య తల్లికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు, తీవ్రమైన ధన నష్టం. సో వీళ్ళు తీసుకుపోయి ఎక్కడనో వ్యాపారం రమ్మని డబ్బులు పెడతారు, అప్పులు ఇస్తారు, ఇల్లు కొంటా అంటారు, జాగలు కొంటా అంటారు, అదంతా రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యి నష్టపోతారు డబ్బులు. అందుకని డబ్బుల జోలికి, ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్ళకండి.
వెళ్ళకూడదు.
వచ్చిన డబ్బులు ప్రభుత్వ బ్యాంకులో వేసుకుని దాచుకోండి. సో వచ్చిన ఇంట్రెస్ట్తో డబ్బులు తినండి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, ప్రేమలో ఫెయిల్యూర్స్ ఉంటాయి, వాహన ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి, ఉద్యోగస్తులకు సమస్యలు, పై అధికారుల వల్ల ఇబ్బందులు, పై అధికారులు టార్గెట్ చేయడం వల్ల ఉద్యోగాన్ని కోల్పోవడము, ప్రభుత్వ ఉద్యోగులు ఏసీబీ, సిబిఐ, సిఐడి లాంటి కేసులు, అలాగే ధన నష్టము, కేసుల్లో ఇరుక్కొనుట, న్యాయపరమైన ఇబ్బందులు, వ్యాపారస్తులకు ట్యాక్స్ల పరంగా ఇబ్బందులు, ఆడవారైతే తల్లికి ఆరోగ్యపరమైన ఇబ్బందులతో పాటు భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, సో ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే రైతులకు మాత్రం అనుకూలంగా ఉండబోతూ ఉంది. రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది, అనుకూలంగా ఉంటుంది. సో వీళ్ళు ఏం చేసుకోవాలి? తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ, నూనె దానం చేసుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.